గత 18 సంవత్సరాలకి కూడా ఇక్కడ చేస్తూ ఉన్నాం. ఇవాళ కూడా ప్రతిసారి కూడా మొన్న కూడా మనం గతంలో ఉన్న ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కొత్తగా వచ్చిండు కావచ్చు, గతంలో ఎఫ్ఆర్ ఎవరు డిపార్ట్మెంట్ మారినా కూడా వాళ్ళ అనుమతితోటే వాళ్ళ సంతకంతో మనం కూడా అనుమతి తీసుకోవడం జరిగింది. ఎక్కడెక్కడ పనులు చేస్తామని చెప్పి కూడా వాళ్ళకి ముందే ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈయన కొత్తగా వచ్చిన ఎఫ్ఆర్ఓ కావాల్సుకునే మరి ఇప్పుడు ఒక డిపార్ట్మెంట్ ఆఫీసర్ మారినంత మాత్రం మనకున్న ఇన్ఫర్మేషన్ అయితే మారదు కదా. ఇప్పుడు నేను ఇప్పుడే ఉంటాను, రేపు ఇంకోళ్ళు మారుతారు, అంత మాత్రాన పనులు అయితే ఆగేవి కదా. అలాంటిది వాళ్ళు కావాల్సిన ఉద్దేశపూర్వకంగా వాళ్ళు పనులు చేస్తే గౌరవ కలెక్టర్ గారు కూడా నిన్ననే దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు రెగ్యులర్గా పనులు క్రమం, ఇది డీప్ ఫారెస్ట్ కాదు, ఇది టైగర్ రిజర్వ్ కూడా కాదు. మన ఏకలవ్య మన అది హాస్టల్ దాటిన తర్వాత కెనాల్ దగ్గర స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇక్కడ రెగ్యులర్గా పని చేసుకుంటా ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రోజు కూడా పనికి వచ్చారు. వాళ్ళు పనికి వచ్చిన తర్వాత కొద్ది సమయం తర్వాత నాకు ఫోన్ చేయడం జరిగింది. మరి ఇట్లా దౌర్జన్యంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎవరో రవి వచ్చి మా కీస్ తీసుకుపోయి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి, ఇది నా ఫారెస్ట్, ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళదంటే ఎవరిది ఉండదు, మొత్తం ప్రభుత్వానికి ప్రజలది, అది ఒక ఆఫీసర్దో వ్యక్తిది కాదు ఇది ఆయన దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. నేను కూడా డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత బాబు నువ్వు వాళ్ళ కీస్ తీసుకపోయినట్టు వచ్చి వాళ్ళు ఇస్తే ఇంటికి వెళ్ళిపోతారు, మీ ఎఫ్ఆర్ఓ గారు కూడా డీటెయిల్స్ పంపడం జరిగిందని కూడా చెప్పినా కూడా ఆయన ఈయనట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మరి వాళ్ళు అట్లా దౌర్జన్యపూర్వకంగా ఫారెస్ట్ వాళ్ళు మాట్లాడితే మనం మేము కూడా పంచాయతీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాం. పంచాయతీ వ్యవస్థ అనేది రాష్ట్రం మొత్తంలో కూడా హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఇది. మాకు ఎంపీడీఓ నుంచి మొదలుకొని జిల్లా సిఇఓ గారి నుంచి మొదలుకొని గ్రామ పంచాయతీ ఎంపీడబ్ల్యూ మొదలు పెట్టుకుంటే 2,50,000 మంది వ్యక్తి ఉన్నాం మేము. మీ ఫారెస్ట్లో ఎక్కడ సరిపోరు, మేము మొదలు పెడితే మీరు ఎక్కడ కూడా సరిపోరు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వ్యక్తిగతంగా కాదు, ఉద్దేశం ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకొని మేము ప్రజల కోసం చేస్తాం, మీరు కూడా చేయాలి. ఇక్కడ దౌర్జన్యం చేసి ఎట్లా కీసు పట్టుకొని పోతారు వాళ్ళ వెహికల్స్ తీసుకొచ్చి ఇమ్మంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. జిల్లా కలెక్టర్ గారు వాడెవడు అనే మాట, జిల్లా కలెక్టర్ ఎవడు అనే మాట ఒక బీట్ ఆఫీసర్ మాట్లాడిందంటే ఇవాళ ఫారెస్ట్ వాళ్ళది ఏ రకంగా మదం ఉన్నది, వాళ్ళకు ఎంత దౌర్జన్యంగా ఉంది, వాళ్ళకు ఉన్న బలుపు ఏందనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. గౌరవ సీఎం గారు కూడా చెప్తున్నా నేను, గౌరవ మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు కూడా చెప్తున్నా, ఫారెస్ట్ మంత్రి గారు కూడా చెప్తున్నా, మీ శాఖ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారా, చేసుకుంటే చేసుకోండి, లేకపోతే మేము తిరగబడితే మాత్రం పంచాయతీరాజ్ శాఖ మాత్రం తిరగబడితే మాత్రం ఇలా నన్ను దృష్టిలో పెట్టుకుని మీరేం చేస్తారు, నన్ను ఏం చేయలేరు మీరు. నేను ప్రజల కోసం పనిచేస్తున్నా, ప్రజా ఉపాధి హామీ కూలీల కోసం పనిచేస్తాను. ఇవాళ ఒక ఫోన్ చేయగానే 10 నిమిషాలు వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళు వస్తే ఇష్టం వచ్చిన బూతులు తిట్టి వాళ్ళని, ఒక మహిళలను చూడకుండా వాడు ఎవడు ఇష్టం వచ్చిన బూతులు తిట్టడానికి మనం ఇలా కేసు ఫైల్ చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కేసు ఫైల్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దిగొచ్చే వరకు పీసీసీఎఫ్ కూడా దిగి రావాలి, క్షమాపణ చెప్పాలి ఈ మహిళలకు. వాళ్ళు ఎట్లయితే ఎవరైతే ఫారెస్ట్ శాఖ ఈ మహిళలు ఎట్లా తిడతారు వాళ్ళు, మనకి ఏం రైట్ ఉన్నది వానికి తిట్టడానికి? ఉపాధి హామీలో ఒక చట్టం ఉంది, దానికి ఒక రూల్స్ ఉన్నాయి. వాడు బండికి పట్టుకపోయడానికి వానికి రైట్ ఎట్లుంది? నువ్వు బాగుంటే నీ హైయర్ ఆఫీసర్ చెప్పను, మా హైయర్ ఆఫీసర్ కీ ఇచ్చిన సార్, మా హైయర్ ఆఫీసర్ ఆదేశాల మేరకే చేస్తున్నా అని చెప్తుండు. అంటే దీనిలో ఎఫ్ఆర్ఓ కూడా బాగా భాగస్వామి ఉన్నట్టే కదా, కొత్తగా వచ్చి నాటకాలు చేస్తుండు ఆయన.
ప్రజల కోసం పనిచేస్తున్నావు, నీ వ్యక్తిగత కోసం పనిచేస్తున్నావు? ఇన్నేళ్ళకెళ్ళి నీకు ఫారెస్ట్ రక్షించుకునే చర్యలు లేవు. ఫారెస్ట్లో చెట్లు కొడితే ఏమైనా దొరకబట్టే చర్యలు లేవు. ఇంకేమైనా స్మగ్లింగ్ చేస్తే చర్యలు లేవు. ఉపాధి హామీ కూలీలు 100, 200కు పనిచేస్తే 300 రూపాయలు గవర్నమెంట్ ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 300 రూపాయలు ఇస్తే వాళ్ళకు డబ్బులు ఇవ్వడానికి వాళ్ళు కష్టపడి 5-5 కిలోమీటర్లకి వెళ్ళి వచ్చి ఒక 200 కోసం పనిచేస్తే వాళ్ళను వాడు ఒక చెట్టు ముట్టింది లేదు, ఒక కట్టె ముట్టింది లేదు. కష్టపడి మీ ఫారెస్ట్లో మేము కష్టపడి మీ ఫారెస్ట్ రిజర్వేషన్ కోసం మేము పనిచేస్తా ఉన్నాం. మీకు చేత కాకపోతే మీ దగ్గర లేబర్ లేరు, పనులు లేరు. మా లేబర్ పనిచేసి ఇవాళ మీ కన్జర్వేషన్ కోసం వర్షాలు పడితే మీ నీళ్లు నిలువ ఉండటానికి ట్రెంచెస్ ఎస్టీలు కావచ్చు, సీసీటీలు కావచ్చు, ఇంకా పనులు కావచ్చు, మేము చేస్తా ఉన్నాం. ఇవాళ మేము చేస్తాం, మీ ఫారెస్ట్లో కాపాడుతున్నాం. నీకు దిక్కు లేదు చెప్పుకుంటానికి. ఫారెస్ట్లో ఒకడు మనిషి కూడా లేడు. ఎట్లా వాళ్ళు దౌర్జన్యం చేసి తీసుకుపోతారు? ఇప్పుడు నేను ఖండిస్తారు. ఇప్పుడు వాడు కీస్ తీసుకొచ్చి ఇవాళ ఇమీడియట్గా వీళ్ళందరూ కేసు పెట్టిస్తున్నాం. ఇప్పుడు 10 పోలీస్ స్టేషన్లో వాడు దిగేస్తున్నాం మంచిది అని చెప్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఫారెస్ట్ శాఖ మంత్రి కూడా చెప్తున్నాను, నేను ఒక ఎంపీడీఓగా చెప్తున్నాను నేను. సాటి మొత్తం 500 మొత్తం ఎన్ని మండలాలు ఉంటే అన్ని మండలాలు ఎంపీడీఓ ద్వారా చెప్తున్నా. మేము కష్టపడి చెమటోర్చి మేము పని చేస్తా ఉన్నాం. మేము పని చేస్తే సీసీ రోడ్లను పెట్టి ఓడు పట్టుకపోతాడు, లేకపోతే మెటీరియల్ని ఓడు పట్టుకపోతాడు, ఇంకా ఓడు పట్టుకపోతాడు. మేము ఇంత కష్టపడని చేస్తే లేబర్ కోసం మేము కష్టపడితే మమ్మల్ని దౌర్జన్యం చేస్తాం, ఎట్లా పని చేస్తాం? ఇటువంటి చేస్తాం. రేపటికెళ్ళి పని చేయం. రేపటికెళ్ళి ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర మొత్తం అందరి దగ్గర మొత్తం మా దగ్గర ఉన్న 10,000 మంది లేబర్ ధర్నా చేస్తారు. ఈ ధర్నాకు వాళ్ళే బాధ్యులు అవుతారని చెప్తున్నాను.